మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా గృహంలో ఏమైనా సమస్యలు ఉన్నాయి అంటే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకు సంబంధించిన సమస్యల గురించి పరిష్కారం తెలియపరచడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, ఇక్కడ మీరు మొత్తం ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ గీశారు. అసలు దీనికి సంబంధించి ఏంటి, ఎందుకు దానివల్ల వాస్తుకి సంబంధించి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఓకే, ఈ పటం గురించి మీరు విషయాలు తెలుసుకోవాలి.
అంతే.
దీనికి ఇది వచ్చేసరికి దిక్కులు అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఇది దక్షిణం, పడమర, ఉత్తరం, ఈస్ట్. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ మీరు గమనించారో లేదో, ఇది వచ్చేసరికి ఉత్తరం వాయువు నుంచి ఇది వచ్చేసరికి ఈశాన్యం. ఈశాన్యం భాగం వరకు విపరీతంగా పెరిగింది. ఇది వాస్తుశాస్త్రంలో ఈశాన్యం బాగా పెరిగితే ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, చాలా బాగుంటుంది.
అవును, ఉండవు. ఓకే ఓకే
ఫైనాన్స్గా ఎలాంటి లోటు ఉండదు. మనం కొంతమంది చూస్తుంటాం, వాడికి డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ దాన్ని అనుభవించలేకపోతున్నాడు అని అనుకుంటాం.
ఓకే.
అట్లా దీనికి విపరీతమైన డబ్బు అయితే ఉంది. అయితే ఈ ఇంటికి ఏం జరిగిందంటే, ఇక్కడ ఒకసారికి ఈశాన్యం మూల ఒక గది పెంచి కట్టారు.
ఓకే.
ఇది మొత్తం ఇల్లు. ఇంటికి ఈశాన్యం మూల ఇంకొక గది ఎక్స్ట్రా ఉందన్నమాట.
ఓకే.
అంటే రెండు పోస్టులు వేసేసి దాన్ని సపరేట్ గది పెంచారు. ఇక్కడ దీన్ని ఏమంటారంటే నిర్మాణంలో ఈశాన్యం పెరగటం అంటారు.
ఓకే.
ఇది తూర్పు ఈశాన్యం వస్తుంది, ఇదేమో ఉత్తర ఈశాన్యం వస్తుంది. ఇక్కడ తూర్పు ఈశాన్యం అనేది పెరిగింది, ఎక్స్ట్రా పెరిగింది.
ఓకే.
మీరు అడగొచ్చు, ఈశాన్యం పెరిగితే మంచిదే కదా అని చెప్పేసి. అది ఖాళీ స్థలానికి ఈశాన్యం పెరగాలి, కానీ బరువు పెట్టకూడదు, గది కూడా పెరగకూడదు.
కానీ బరువు పెట్టకూడదు అంటారా? ఓకే.
ఖాళీ స్థలంలో ఈశాన్యం పెరగచ్చు. ఇప్పుడు ఎక్కడైతే ఇది ఉత్తరంలో ఈశాన్యం ఎలా పెరిగిందో అట్లా ఈ ఖాళీ స్థలంలో ఆ రకంగా ఈశాన్యం పెరగచ్చు, కానీ ఈ స్ట్రక్చర్లో ఈశాన్యం పెరగకూడదు.
ఓకే.
పెరగడం దీనివల్ల ఏమవుతుందంటే, దీనితోడు వీళ్ళకి ఇక్కడ ఒక చిన్న బాల్కనీ కూడా ఉంది. ఇక్కడ వీళ్ళకి ఈ యొక్క బెడ్రూమ్, నైరుతి బెడ్రూమ్ ఏదైతే ఉందో ఇక్కడ బాల్కనీ కూడా ఉంది.
ఓకే. ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే విపరీతమైన ఆస్తులు ఉన్నాయి, డబ్బు ఉంది, అనుభవించడానికి అన్నీ ఉన్నాయి. కానీ ఈ యజమాని ఏమవుతుందంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. గవర్నమెంట్ ఎంప్లాయ్ కూడా ఎలాంటి ఎంప్లాయ్ అంటే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి, విపరీతంగా డబ్బు వస్తుంది. సాయంత్రానికి ఈ రెండు జేబులు సరిపోవు.
ఓకే.
గుప్పెట్లో కూడా ఇలా పెట్టుకొని పోవాల్సి వస్తుంది. అలాంటి డిపార్ట్మెంట్లో జాబ్ చేసే అతను విపరీతంగా డబ్బు వచ్చింది.
హ్మ్. హ్మ్.
పిల్లలు ఇంటర్మీడియట్ స్టేజ్కి వచ్చారు కరెక్ట్గా. ఆ టైంలో పిల్లలకి ఏమంటే విపరీతం డబ్బు ఉన్నప్పుడు తండ్రి ఇస్తాను ఉంటాడు, లగ్జరీ అనుభవిస్తుంటారు, చిన్న చిన్న వయసులో బైకులు కొంటారు, అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇంట్లో గృహిణి ఉంది ఆమె, వాళ్ళ భార్య వచ్చేసరికి, యజమాని భార్య వచ్చేసరికి చెప్తానే ఉంటుంటుంది, లంచాలు తీసుకోవద్దు, ఆ డబ్బు మాకు నిలబడదు, మంచిది కాదు, దానివల్ల ఇబ్బందులు వస్తాయి, అలా మంచి పద్ధతి కాదని చెప్తానే ఉంటుంటుంది. కానీ ఆయన అసలు ఇవన్నీ కాళ్ళు కదా, అసలు ఆయన చెప్పడు కూడా ఆమెకి ఎంత వస్తుంది ఏందని కూడా.
హ్మ్.
ఎందుకంటే ఇలా వచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ ఆమెకి ఇష్టం ఉండదని చెప్పేసి పిల్లలకి ఏదడితే అది కొనివ్వటం, బైక్ అయితే బైక్ ఇవ్వటం, లగ్జరీ లైఫ్. వాళ్ళు చిన్న చిన్న వయసులోనే వాళ్ళు ఎక్కడికైనా టూర్లు వెళ్ళాలన్నా కానీ వేలు వేలు వాళ్ళ అకౌంట్లో వేసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఏముంది, బ్రహ్మాండంగా అన్ని కార్డ్స్ వచ్చినాయి, ఫోన్పే గూగుల్ పే ద్వారా వాళ్ళు విపరీతమైన లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ ఉన్నారు.
హ్మ్.
ఆయనకి ఒకరోజు పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది.
ఓహ్!
పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది, బాగా దెబ్బ పడిపోయింది.
ఆరోగ్యం మీద దెబ్బ పడుతుంది. ఓకే.
డబ్బు అయితే ఖర్చు పెడతారు కానీ మనిషి
హ్మ్. నిలబడతాడా లేదా అన్నది తెలీదు.
లేదు. సరే కొద్దిగా వచ్చిన తర్వాత మళ్ళీ రికవర్ అయిపోయాడు, మళ్ళీ యథాస్థితి. అప్పుడు వాళ్ళ భార్య కూడా గట్టిగా చెప్పింది, వద్దు మనకు దీనివల్లనే ఇబ్బంది అవుతుందని చెప్పేసి.
హ్మ్.
అయినా కానీ లంచాలు విపరీతంగా. ఆయన ఉద్దేశం ఏంటంటే, మనం మనిషి బాగున్నప్పుడే సంపాదించుకోవాలి, రిటైర్డ్ స్థాయిలో బాగా సంపాదించుకుంటే పిల్లలకు మనం మంచి ఆస్తులు ఇస్తాము, బ్రహ్మాండంగా ఉంటారు, వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోద్ది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత ఏమైందంటే వీళ్ళు మన విజిలెన్స్ ఉంటారు కదా, వాళ్ళు దాడి చేశారు.
ఓహ్!
ఆ దాడి చేయటం, బాగా స్ట్రెస్ పెట్టడం, విపరీతమైన ఒత్తిడి, దాని మీద మళ్ళీ ఒకసారి ఆల్రెడీ పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది కదా, ఇంకా చేతిలో ఇవి పడిపోవడం జరిగిపోయింది.
హ్మ్. ఓహ్!
చాలా ఇబ్బంది పడిపోయారు. కరెక్ట్గా ఆ స్టేజ్లో పిల్లలు ఎలా ఉన్నారంటే వాళ్ళకి అలవాటు లేని, అసలు ఏం అసలు ఇది లేదంటానికి లేదు, అన్ని అలవాట్లు వచ్చేసినాయి చిన్న వయసులోనే.
ఓకే.
అంటే లగ్జరీ లైఫ్ అనిపిస్తున్నారు బాగా బాగా.
లావిష్ ఖర్చులు. హ్మ్.
అసలు వాళ్ళు పబ్బులకి వెళ్ళటం అంత, అంటే కొంచెం పెద్ద సిటీలోనే గురించి నేను చెప్తుంది ఇది.
హ్మ్. హ్మ్.
బాగా అలవాటు పడిపోవటం, పిల్లలు చెడిపోవటం, అసలు తండ్రికి ఇట్లా అయిందనే దిగులు కూడా కనిపించరు వాళ్ళకి, అదేం లేదు.
హ్మ్.
అంటే వాళ్ళు మొత్తం కొన్ని కొన్ని డ్రగ్స్కి వాటికి అలవాటు పడిపోయారు.
ఓకే.
అంటే డబ్బు అయితే ఉంది, బాగా సంపాదించున్నారు, అదేంటంటే దానికి ఉత్తర ఈశాన్యం పెరగటం వల్ల.
పెరగడం వల్ల.
కానీ ఇక్కడే ఇది లోపం అనమాట.
యజమానికి ఆరోగ్యం మీద దెబ్బ పడింది.
ఆరోగ్యం బాగా దెబ్బతినిపోయింది. ఆమె పాపం ఆమె చేసిన పూజలు వాటి వలన కొంతవరకు వాళ్ళు సేవ్ కాగలిగారు. సరే మనల్ని కన్సల్టెంట్ జరగడం జరిగింది. వాస్తు సంబంధించిన లోపాలన్నీ వీళ్ళకి ముందు మెయిన్ ఏంటంటే విపరీతం నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇంట్లో బాగా.
హ్మ్.
ఆ నెగిటివ్ ఎనర్జీ కోసం మనం ఒక గృహశుద్ధి ప్రొడక్ట్స్ అని మన దగ్గర ఉంటే సపరేట్గా ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో ముందు దాన్ని తీసేయాలి, లేకపోతే వాళ్ళు చేయనివ్వదు కూడా వాస్తు దోషం అంత బలంగా ఉంటుంది అనమాట.
ఓకే. హుహు.
వాళ్ళకి తెలిసి కూడా రిపేర్ చేయనివ్వదు. అదంతా ముందు ఒకసారి ఆ గృహశుద్ధి ప్రొడక్ట్స్ ద్వారా మొత్తం శుభ్రం చేసేసి తర్వాత దీన్ని అంతా డెమాలిష్ చేసేసి చేశాము.
ఓకే.
అంటే వచ్చిన జబ్బు ఎక్కడికి కొద్దిగా ఉంటుంది కానీ కాకపోతే సేవ్, మనిషి సేఫ్ అయిపోతాడు బాగా. అట్లా కొంత మార్పులు చేసి అన్నీ చేసాము. పిల్లలు కూడా కొంచెం అది ఎందుకు మీరు అడగచ్చు, అంత దుర్వ్యసనానికి లోన్ అయిపోయి ఉండి ఒక్కసారిగా ఎలా వాళ్ళకి ఎలా మారుతారని చెప్పేసి వస్తుంది ఆటోమేటిక్గా.
మారుతారు. ఓకే.
అంటే ఎట్లా వచ్చిందంటే వాళ్ళకి ఒక దెబ్బ కొడుతుంది బాగా. దెబ్బ కొట్టినప్పుడు వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ రియలైజేషన్ అవుతారు వాళ్ళు. ఒక రకమైన రియలైజేషన్ అయ్యేదను వాళ్ళు దాంట్లోంచి బయటకు వచ్చి చాలా తర్వాత హ్యాపీగా ఉన్నారు.
అదేలేండి.
చిన్నదే, పెద్ద ప్రాబ్లం కాదు అది.
ఓకే.
కానీ వాళ్ళకి ఫైనాన్షియల్ చూడు విపరీతమైన ఇది ఉంది. కాబట్టి ఇట్లాంటి ఏదన్నా దోషాలు ఉన్నప్పుడు దీనికి సంబంధించిన రెమెడీస్ చేసుకొని వాస్తు ప్రకారంగా మంచి శాస్త్రవేత్తలు కలిసి సలహాలు తీసుకుంటే యంత్రాలు కూడా ఉంటాయమ్మా.
సో ఒకవేళ అలా చేసుకొని పక్షాన యంత్రాలు కూడా ఉంటాయా గురుగారు వీటికి కూడా?
వీటికి కూడా యంత్రాలు ఉంటాయి. ఎందుకంటే బాగా ఇబ్బంది పడే ఇల్లు అది, అంటే డబ్బు కాదు, ఒక రకమైన ఎంతోమంది కష్టార్జితం వీళ్ళు అనుభవిస్తున్నారు అంతే కదా.
ఓ అవును.
ఏది ఉచితంగా ఫ్రీగా, మరి అదంతా ఎక్కడికి పోయింది? అంతా ఆ కర్మఫలాన్ని అనిపించాలి కదా. అందుకని కొన్ని దోషాలు ఉంటాయి. వాటికి సంబంధించింది కూడా మనం వేరే యంత్రాల ద్వారా, కొన్ని వాస్తు పూజల ద్వారా ఎంత సరి చేసి వాళ్ళ దోష నివారణ చేయడం జరిగింది.
ధన్యవాదాలు గురు.
నమస్తే.